కుప్పం మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా అవకాశం కల్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, భువనేశ్వరి గారికి కృతజ్ఞతలు తెలియజేసిన కుప్పం మార్కెట్ యార్డ్ డైరెక్టర్ అనితా హరినాథ్ రెడ్డి. పరమ సముద్రం నందు జలహారతికి విచ్చేయుచున్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి, వారి సతీమణి భువనేశ్వరి గారికి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నామని తెలిపారు. కుప్పం ప్రజల చిరకాల ఆకాంక్ష హంద్రీనీవా నీరు అందించడం నెరవేర్చినందుకు కుప్పం నియోజకవర్గ ప్రజలు, రైతులు నారా చంద్రబాబు నాయుడికి రుణపడి ఉంటామని తెలిపారు. కుప్పం నియోజకవర్గం మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గా ప్రమాణ స్వీకారోత్సవానికి కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ రావాలి అని ఆహ్వానం తెలియజేశారు. అనంతరం కుప్పం నియోజకవర్గం మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గా అనితా హరినాథ్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. కుప్పం నియోజకవర్గం ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. నాకు మార్కెట్ డైరెక్టర్గా అవకాశం ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, భువనేశ్వరి అమ్మగారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బాధ్యతతో పనిచేస్తాను. రేపు జరగబోయే ప్రమాణ స్వీకారం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
కుప్పం పరమసముద్రం చెరువునందు జలహారతికి విచ్చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు భువనేశ్వరి అమ్మగారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి తెలుగుదేశం పార్టీ నందు క్రియాశీల క్రియాశీలకంగా పనిచేస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా మా భార్యకు అవకాశం కల్పించినందుకు చంద్రబాబు నాయుడు గారికి మరియు భువనేశ్వరమ్మ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా కుప్పం నందు, కుప్పం చాలా వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతంకు నీటి సమస్య చాలా అధికంగా ఉన్నందున హంద్రీనీవా హంద్రీనీవా కాలువ ద్వారా కుప్పముకు నీరు తీసుకువచ్చి భగీరథ ప్రయత్నం, భగీరథుడు ఆకాశం పాత దీని నుండి ఆకాశం నుండి గంగను భూమికి తీసుకువస్తే మా మా దేవుడు చంద్రబాబు నాయుడు గారు పాతాళం నుండి నీరును తీసుకువచ్చి కుప్పానికి ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కుప్పానికి వెయ్యిన్ని రెండు వందల అడుగుల ఎత్తులో ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కుప్పానికి నీరు తీసుకుని వచ్చి రావడం అంటే మహా చాలా ప్రయ భగీరథ ప్రయత్నం కన్నా మహా మించిన ప్రయత్నం. కావున దేవుని కన్నా.
నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు సంవత్సరం నుండి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలంగా వర్క్ చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు కర్షక పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు నన్ను నాకు ఈ మండలం నందు కొన్ని బాధ్యతలు అప్పగి మూడు పంచాయతీలకు ఒక బాధ్యతలు అప్ప అప్పగించినారు. ప్రజల దగ్గర వారి యొక్క అభిప్రాయాలు సేకరించి అభిప్రాయాలను క్రోడీకరించి ఒక డేటాను పంపించమంటే పంపించాను. తర్వాత మన వర్క్ చేశాను. అదేవిధంగా జిల్లా పార్టీలో వర్క్ చేశాను. అదేవిధంగా మూడు నాలుగు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జ్గా పనిచేశాను. పలమనేరు నియోజకవర్గం, గంగవరం మండలం, బంగారపల్లి మండలం నందు ఇన్ఛార్జ్గా వర్క్ చేశాను వర్క్ చేశాను. మరియు వీకోట పంచాయతీ నందు కొంగాట పంచాయతీ పార్టీలో క్రియాశీలకంగా వర్క్ పనిచేసినందుకు పార్టీ నాకు గుర్తింపు ఈరోజు ఇచ్చింది. అందుకే మా భార్యకు మార్కెట్ కమిటీ డైరెక్టర్గా అవకాశం కల్పించినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదం తెలియజేస్తున్నాను. అదేవిధంగా కుప్పం అంటే చాలా వెనుకబడిన ప్రాంతం. ఒకప్పుడు విద్యా వ్యవస్థ అనేది కుప్పంలో చాలా వెనుకబడిన ప్ర ప్రదేశం. కాలేజీ చదువులు కానీ పై చదువులు ఏదైనా చదవాలంటే తిరుపతి, చిత్తూరు అటు వెళ్ళే పరిస్థితి ఉండేది. ఈరోజు కుప్పంలో అన్ని విద్యా వ్యవస్థ, అన్ని కాలేజ్, మెడికల్ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, అన్ని చదువులు, నర్సింగ్ కాలేజ్ కానీ ప్రతి కాలేజీలు ఏర్పాటు చేసి, ద్రావిడ యూనివర్సిటీ ఏర్పాటు చేసి ఇక్కడ పిల్లలు, ఇక్కడ ప్రజలకు విద్య అందే విధంగా కృషి చేశారు. వేరే ప్రాంతం ప్రజలు వచ్చి కుప్పంలో ఈరోజు చదువుకునే విధంగా అవకాశాలు కల్పించారు. ఇంతకుముందు ప్రజలు ఇక్కడ నుండి బయట పోయి చదువుకునే వాళ్ళు ఈరోజు బయట జిల్లాల వారు, బయట రాష్ట్రాల వారు ఇక్కడ వచ్చి కుప్పంలో చదువుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు మాకు అవకాశం కల్పించారు. ఈ హంద్రీనీవా కాలువ ద్వారా నీరు విచ్చేసినందుకు కుప్పం ప్రజలు, రైతులు ఇంకా అభివృద్ధి చెంది ఇంకా పరిశ్రమలు ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. కుప్పం అంటే ఎవరికి తెలియని కుప్పాన్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టిన చంద్రబాబు నాయుడుకి చంద్రబాబు నాయుడికే ఘనత దక్కుతుందని తెలియజేస్తున్నాను. హంద్రీనీవా ద్వారా కుప్పం నీళ్లు వచ్చేందుకు ప్రతి గ్రామంలో ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారిని దేవుని ఫోటోల పక్కన ఫోటో పెట్టి పూజిస్తున్నారు. మా యొక్క చిరకాల వాంఛ నెరవేర్చినందుకు కుప్పం ప్రజలు జీవితాంతం అతనికి రుణపడి ఉంటాం. గత వైసీపీ ప్రభు గత వైసీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి ఇల్లు లేదని ఇల్లు లేదు అనే అవహేళన చేస్తే ఆయన ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు. ఆయన ఎప్పుడూ మాకు కుప్పం ప్రజలకు ఎక్కడున్నా ద్వారాలు తెరిచే ఉంచారు. మాకు ఏ విధంగా కావాలన్నా అన్ని విధాలుగా మాకు ఎక్కడున్నా అతను ముఖ్య ముఖ్యమంత్రి అయినా ఎమ్మెల్యే అయినా మాకు వర్క్ చేస్తున్నారు. మాకు కుప్పం ప్రజలకు ద్వారాలు ఎప్పుడూ తెరిచే ఉన్నారు. మా ఎలక్షన్లో ఎన్ని ఏమేమి చెప్పారో హామీలు అన్నీ ఒక్కొట్టే నెరవేర్చుకుంటూ వస్తున్నారు. గత ప్రభుత్వం మాదిరిగా బటన్ నొక్కుతూ రాలేదు, ప్రతి హామీని నెరవేరుస్తూ వచ్చారు. ప్రతి ఆడబిడ్డకు పదహైదు వందలు ఇస్తానని చెప్పారు, అది త్వరలోనే ఇస్తారని తెలియజేస్తున్నాం. మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు పెంచుతూ ఆయనే స్వయంగా ఒక నియోజకవర్గాన్ని ఎంచుకుంటూ ఆయనే ద దగ్గరుండి ప్రతి ఒకటవ తారీఖు తూచా తప్పకుండా ఒక ఫ్యామిలీకి పోయి పెన్షన్ పంపించడం అంటే ఒక సీఎం స్థాయిలో చాలా చెప్పుకో. ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం అందిస్తున్నారు. నిరుపేదలంతా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు స్కిల్ డెవలప్మెంట్ కింద వేలాది పరిశ్రమలు తీసుకువచ్చి ఎంతోమంది యువతకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. తల్లికి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేల చొప్పున అందించడం జరిగింది. గత ప్రభుత్వం మాదిరి ఒక్కరికే లేకుండా ఇంట్లో ఎంతమంది ఉంటే పది మంది ఉంటే పది మంది, ఐదు మంది ఉంటే ఐదు మంది, ముగ్గురు ఉంటే ముగ్గురు, ఇద్దరు ఉంటే ఎంతమంది అంతమంది పిల్లలు. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు నగదు జమ చేయడం జరిగినది. స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగినది. ఈ హంద్రీనీవా కాలువ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు మరియు అమరావతి పూర్తి చేస్తారని ప్రజల్లో మంచి విశ్వాసం కలిగినది. ఈ నాలుగేళ్లలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలో గుర్తింపు, ఈ రాష్ట్రానికి మంచి గుర్తింపు తెస్తారని కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై నారా లోకేష్ నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు.